బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాకపోవడంపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని అంబేద్కర్ సెంటర్లో బీసీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బీజేపీ డ్రామాలకు తెరదించి బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదింపచేసి అమలు అయ్యేలా ముందుకు వెళ్లాలని వారు డిమాండ్ చేశారు.
జై బీసీ, జై బీసీ. నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, బీసీ సమాజం వెంటనే అమలు చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. మోసం చేయొద్దు బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ, బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ, బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ. జనాభాలో మా వాటా ప్రకారం మా రిజర్వేషన్ మాకు, ప్రకారం మా రిజర్వేషన్ మాకు నలభై రెండు శాతం తక్షణమే, నలభై రెండు శాతం తక్షణమే. బీసీలపై ప్రభుత్వం మండి వైఖరి, బీసీలపై ప్రభుత్వం మండి వైఖరి. జై బీసీ, జై.
ఈరోజు భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆందోళన నిరసన కార్యక్రమాలు బీసీ సమాజం తెలియజేసింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈరోజు ఏదో ninth schedule nine G O number nine తీసి నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండానే బీసీ సమాజానికి మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ తమిళనాడులో నైన్త్ షెడ్యూల్లో పెట్టబట్టే ఈరోజు మంచి ఒక రిజర్వేషన్ బీసీ వెనకబడిన వర్గాలకు వర్తిస్తుంది. మరి అలాగే బీహార్లో కూడా మొన్న ఇదే విధంగా జీవో నెంబర్ నైన్ తీసి ఏదో అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గవర్నర్కు పంపిస్తే అది కూడా కొట్టేయడం జరిగింది. అన్నీ తెలిసి ఇవాళ ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అదే జీవోతోటి అదే అసెంబ్లీ తీర్మానంతో రావటం వల్ల హైకోర్టులో ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ కూడా సంతకం పెట్టకపోయినప్పటికీ ఎన్నికల షెడ్యూల్ పోవటం వల్ల ఈరోజు జీవో కొట్టేయడం జరిగింది. ఇవన్నీ ఆల్రెడీ బీసీ సమాజానికి గమనిస్తుంది. కారణం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లో పెడితే మాత్రమే ఈ షెడ్యూల్ ఈ నలభై రెండు శాతం రిజర్వేషను ఇక మిగులుతుందనే విషయం కాంగ్రెస్ పెద్దలకు తెలుసు. అలాగే ఇవాళ పార్లమెంట్లో నూట యాభై మంది ఇండి మంది వంద మంది ఇవాళ కాంగ్రెస్కి ఎంపీలు ఉన్నారు. మరి రాహుల్ గాంధీ గారే కదా కామారెడ్డి వచ్చి డిక్లరేషన్ ఇచ్చారు. అయినప్పటికీ ఆయన పార్లమెంట్లో ఒక మాట కూడా గమనెత్తలేదు. బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. అక్కడ కులగణన చేశారు. అక్కడ అరవై శాతం బీసీలు ఉన్నప్పటికీ మరి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిందో దానికి అనుగుణంగా మేము మరి బీసీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరు తెలంగాణలో బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని పార్లమెంట్లో గలమెత్తన ఉన్నప్పటికీ అక్కడ రాహుల్ గాంధీ కానీ మరి కాంగ్రెస్ ఎంపీలు కానీ ఎవ్వరు కూడా పార్లమెంట్లో గలమెత్తలేదు. మరి అంత షో చేస్తున్నట్టు బీసీ సమాజం గమనిస్తూనే ఉంది. మరి ఇక్కడ చూసినట్టయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయకుండా మరి స్థానిక సంస్థల ఎన్నికలకు కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళినట్టయితే రెండు కోట్ల మంది బీసీలు ఈ నాటకాల్ని గమనిస్తున్నారు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ అగ్రకుల పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఆడుతున్న నాటకాలు మొత్తం కూడా బీసీ సమాజం గమనిస్తుంది. గతంలో లేనటువంటి అవేర్నెస్ బీసీ ప్రజలకు ఇప్పుడు వచ్చింది. కాబట్టి మీరు తప్పనిసరిగా నలభై రెండు శాతం మాకు అసలు ఇవ్వాల్సిన వాటా అరవై రెండు శాతం అయినప్పటికీ మీరు నలభై రెండు శాతం ఇస్తున్నారు. ఆ నలభై రెండు శాతాన్ని కనుక మీరు మాట నిలబెట్టుకున్నైతే మాట నిలబెట్టుకున్నట్టయితే తెలంగాణ బీసీ ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
బీసీ ఐక్య వేదిక భద్రాచలం డివిజన్ కమిటీ అధ్యక్షులు రంగారావు గారు మిగతా నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు బీసీ సమాజానికి జరిగిన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ అంబేద్కర్ సెంటర్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది బీసీ సమాజం భద్రాచలం ప్రజలు. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో రాష్ట్రంలో స్థానిక ఎన్నికల రిజర్వేషన్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ఎటువంటి చట్టబద్ధత లేకుండా, రాజ్యాంగ సవరణ లేకుండా, కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండా మరి దొడ్డిదారిన జీవో నెంబర్ తొమ్మిదిని పట్టుకొచ్చి ఆ జీవో ద్వారా రిజర్వేషన్ కల్పిస్తే మరి అదే పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకత్వం అగ్రకులాలకు చెందిన వాళ్ళు హైకోర్టును ఆశ్రయిస్తే ఇలా హైకోర్టు ఆ రిజర్వేషన్ చెల్లవని తీర్పిచ్చి ఎన్నికలు వాయిదా వేసింది. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి ఈ విధంగా తెలంగాణలో ఉన్న బీసీ సమాజాన్ని మోసం చేస్తా ఉంది? అయిద్దా కాదా? నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము మొదటి నుంచి కోరుకుంటా ఉన్నాం. ఆనాడు ఎన్నికల్లో ఓట్ల కోసం కామారెడ్డిలో బహిరంగ సభ పెట్టి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తేనే ఇలా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి బీసీ ఓట్లు పడ్డాయి. మరి ఇలా బీసీలకు ఎందుకు న్యాయం చేయట్లేదు? ఎందుకంటే ఇటువంటి రాజకీయాలు సాగు లేకుండా ఇలా సమాజంలో ఎంత వాటా ఉన్నావో అంత వాటా, ఎంతమంది ఉన్నావో అంత వాటా బీసీ కావాల్సిందే. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్న హామీ హామీ నెరవేర్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా అది ఇయ్యాల కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, రెండేళ్లకైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించి రాజ్యాంగ సవరణ చేసి దాన్ని గవర్నర్ ఆమోదం చేసి చట్టబద్ధత కల్పించి కల్పించినప్పుడే ప్రభుత్వం ఎన్నికలు పోవాలి. ఆ స్థానిక ఎన్నికలు కానీ ఏ ఎన్నిక జరిగినా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిందే. కల్పించకుండా ఎన్నికలకు పోతే తెలంగాణలో ఉన్న బీసీ సమాజం ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టదని ఖచ్చితంగా తిరుగుబాటు మొదలవుతుందని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు బీసీ ఐక్యవేదిక భద్రాచలం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో భద్రాచలంలో పట్టణ కమిటీ ఏర్పాటులో ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ఏదైతే నిన్న కోర్టులో కొట్టివేయబడి స్టే ఇవ్వబడిందో దానికి నిరసనగా ఈరోజు అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇలాగా ఊరించుకుంటూ మోసం చేసుకుంటూ ప్రతిసారి బీసీలకు అన్యాయం చేసుకుంటూ పోవటం సరైంది కాదు. ఏదన్నా చేయాలని చిత్తశుద్ధితోటి చేసినట్లయితేనే అది మంచిది. కాకుండా మభ్య పెడదాం, మోసం చేద్దాం, దాటవేద్దాం అని అనుకుంటే అది ఎప్పుడు కూడా వీలు పడదు. బీసీలు ఇవాళ అన్ని రంగాల్లో అన్ని విధాలుగా తెలివితేటల్లో కానీ, పనితనంలో కానీ, నాలెడ్జ్లో కానీ అన్నింటిలో కూడా ముందున్నారు. ఇవాళ కొద్ది మంది ఉన్నటువంటి ఐదు శాతం పది శాతం ఉన్నటువంటి అగ్రకుల నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు కోర్టుకు వేసుకుంటూ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ, ఇటు రేవంత్ రెడ్డి గారు ఇటు నలభై రెండు శాతం ఇస్తామని నేనేస్తే అదే మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి ఇంకో రెడ్లు ఇద్దరు కలిసిపోయేసి దానికి వ్యతిరేకంగా కోర్టులు వేయడం జరిగింది. కాబట్టి తర్వాత బీజేపీ పార్టీ కూడా బీజేపీ పార్టీ కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టే దాంట్లో వాళ్ళు మేము బీసీలకు అనుకూలం అంటారు, ముస్లిమ్స్ అందులో వచ్చున్నారంటారు. దూదేకుల సాహెబులకు సంబంధించి మొదటి నుంచి వాళ్ళు బీసీలోనే ఉన్నారు, ఈ రోజున కూడా బీసీలోనే ఉంటారు. మీరు మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏమో మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తాం రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోకుండా పార్లమెంట్లో ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ సరైన విధమైనటువంటి ఆయన అక్కడ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చోవటం కూడా సరైనది కాదు. కాబట్టి ఈ విధంగా ప్రతిసారి బీసీలను మోసం చేద్దామని అనుకోవద్దు. కాబట్టి బీసీ సమాజం ఉన్నటువంటి అరవై శాతం మంది మా ఓట్లు మేమే వేసుకున్నట్టుగైతే మేమే అన్ని పదవుల్లో కూడా రాగలం. కానీ సమాజంలో అన్ని రకాల వ్యవస్థలు ఉన్నాయి, అన్ని రకాల మనుషులు ఉన్నాయి, అందరితో కలిసిపోదాం అనేది ఉద్దేశంతో మేము ఆందోళన మామూలుగా శాంతియుతంగా చేస్తున్నాం. ఈ విధంగా మోసం చేయాలని చూస్తే ఆందోళన కూడా ఉధృతంగా చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత రాష్ట్రంలో జరిగేటువంటి ఏదైనా జరిగినట్లయితే అది ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి కాబట్టి ఇప్పటికైనా సరే సరైన నిర్ణయం తీసుకొని ఏ విధంగా అయితే పెద్దల్ని, మేధావుల్ని, లాయర్ని, అలాగే ఐఏఎస్ మాజీ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని, మేధావులని అందరినీ కూడా వాళ్ళని చర్చించి వాళ్ళతో ఏ విధంగా అయితే ఈ బిల్లు పరిపూర్ణంగా రూపుదాల్చుకుంటుందో ఆ విధంగా మాట్లాడి దాన్ని చట్ట చట్టం చేసి బీసీలకు న్యాయం చేయాలనేది కోరుతున్నాం. లేకపోతే మాత్రం ఇది తర్వాత చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందని కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.